హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి, ఈరోజు ఉమెన్స్ డే కదా, మహిళా దినోత్సవం సందర్భంగా సింపుల్గా ఈజీగా చేసుకునే స్వీట్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అయితే స్వీటు చేస్తున్నాను అనమాట ఈరోజు. కడాయి పెట్టుకొని అది బాగా వేడైన తర్వాత 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. వేసుకొని ఒక కప్పు సేమియా వేసుకోవాలి. సేమియా పోసి బాగా కలపాలన్నమాట. మంచిగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి, ఇట్లా పొడి పొడి అయ్యే వరకు. తర్వాత ఒక పావు సేరు కంటే కొంచెం తక్కువ కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ, కొంచెమే పోసుకోవాలి పాలు, మరీ ఎక్కువ పోయొద్దు. కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ పాలన్నీ సేమియాకి పట్టే వరకు ఎగిరిపోయేటట్టు కలుపుకోవాలన్నమాట. చిన్న మంట మీదనే ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కూడా ఉడకొద్దు. మెత్తగా ఉడికినా అంత టేస్ట్ ఉండదు అనమాట. కొంచెం ఇట్లా పలుకు పలుకు పొడి పొడిగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అది పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకా వేరే కడాయి పెట్టుకొని 1 లీటర్ పాలు తీసుకున్నా నేనైతే. లీటర్ పాలు తీసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. అవి కాగేలోపు కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, ఒక 2 పెద్ద స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకున్నా. కొన్ని పాలు కాగబెట్టిన పాలు ఆ కస్టర్డ్ పౌడర్లో పోసి ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలన్నమాట. పక్క పంటి ఉండలు ఉండొద్దు, మళ్ళీ ఉండలు కడుతుంది. పాలు కాగుతున్నాయి కదా, కొంచెం మసిలేటప్పుడు కొంచెం ఒకసారి కలపాలి, అడుగంటుతుంది లేకుంటే. ఇగో ఇట్లా మసులుతున్నాయి కదా, ఇప్పుడు మసిలేటప్పుడు ఇంకా మనకు చక్కెర తగినంత చక్కెర వేసుకోవాలన్నమాట. నేనైతే 1 లీటర్ పాలకు 200 గ్రాములు చక్కెర వేసిన అనమాట. చక్కెర కూడా కరిగేటట్టు ఒకసారి మళ్ళీ కలపాలి. చక్కెర అడుగునుందనుకో ఇట్లా నల్లగా మాడిపోతుంది అనమాట. కలపాలి, చక్కెర కరిగే వరకు కలుపుకున్న తర్వాత మళ్ళీ కస్టర్డ్ పౌడర్ ఈ లిక్విడ్ ఒకసారి కలపాలి, లేకపోతే అడుక్కు ఉండలు కడుతుంది అనమాట. కలుపుకుంటూ లీటర్ ఇది మీ పాలు కస్టర్డ్ మిల్క్ పోసుకోవాలి. పోసుకుంటూ కలపాలన్నమాట, ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి, ఉండలు కట్టకుండా కలుపుకోవాలన్నమాట. ఒక 2-3 నిమిషాలు అట్లా చిక్క పడుతుంది కదా, చిక్కబడ్డ అన్నట్టుగా బంద్ చేయొద్దు స్టవ్. చిన్న మంట మీద బాగా ఉడికించుకోవాలన్నమాట. అట్లా బాగా ఉడకాలి, ఉడికితే టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం ఉడకబెట్టుకున్నాం కదా సేమియా, అది కొంచెం ఒక బౌల్ వేసుకోవాలన్నమాట, ఒక పొరలాగా. ఇది స్లో మోషన్లో వచ్చింది వీడియో. కొంచెం ఒక పొరలాగా సేమియా వేసుకోవాలి ఫస్ట్. తర్వాత కస్టర్డ్ పౌడరు, కస్టర్డ్ పౌడర్ కాదు, లిక్విడ్ మిల్క్ వేసుకోవాలి. ఒక రెండు ఒకసారి సేమియా వేసుకున్న తర్వాత మళ్ళీ మిల్క్ వేసి, మళ్ళీ తర్వాత సేమియా వేసుకొని మళ్ళీ మిల్క్ అట్లా 2-3 సార్లు వేసుకోవాలి. మళ్ళీ పాలలోనే వేసుకోవచ్చు కదా, ఇవన్నీ అవసరమా అనుకోవద్దు. ఇది వేరే టేస్ట్ ఉంటుంది, పాలల్లో వేసింది వేరే టేస్ట్ ఉంటుంది. ఇదైతే చాలా చాలా బాగుంటుంది. ఇట్లా మంచిగా మెత్తగా క్రంచీలాగా స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఇట్లా చేయండి డిఫరెంట్గా, టేస్ట్ కూడా డిఫరెంట్గానే ఉంటుంది.
బాగుంటుంది అనమాట. మళ్ళీ ఒకసారి మళ్ళీ సేమియా వేసుకోవాలి, పైనకెళ్ళి వేసి మళ్ళీ పాలు అది లిక్విడ్ వేసుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. Happy women's day. Women's day సందర్భంగానే ఈ స్వీట్ చేస్తున్నా. సింపుల్గా ఈజీగా అయిపోయేటట్టు బిగినర్స్ కూడా చేసుకోవచ్చు. ఎవరైనా అంత ఏముండదు, ఇది పెద్దగా ప్రాసెస్, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు లిక్విడ్ పోసినాం కదా, డ్రై ఫ్రూట్స్ ఫస్ట్ కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకుని పైనకెళ్ళి వేసుకోవాలన్నమాట. వేసుకొని ఒక కొంచెం చల్లగా అయ్యే వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా, ఇక కొంచెం చల్లగా అయినాక తింటేనైతే చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలకు కొంచెం సేమ్యాల లిక్విడ్లోనే కొంచెం సేమియా వేసి ఇచ్చిన, ఇది వేరే ఇచ్చిన అనమాట. ఇదే టేస్ట్ బాగుంది అన్నట్టు నేను టేస్ట్ చేసిన తర్వాతనే చెప్తున్నా. ఇగో చూడండి, ఇట్లా మంచిగా జ్యూసీ జ్యూసీగా ఇట్లా అవుతుంది అనమాట సేమియా. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కామెంట్ బాక్స్లో చెప్పండి ఎట్లా వచ్చిందో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.